Hello friends, welcome back to Crime Watch with Harshavardhan. Raja Raghuvanshi హత్య కేసు దేశవ్యాప్తంగా ఎంతటి సంచలనం కలిగించిందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇదే తరహాలో మరికొన్ని హత్యలు జరిగాయి, జరుగుతున్నాయి కూడా. వివాహేతర సంబంధాలకి అడ్డొస్తున్నాడని ప్రియుడితో కలిసి భర్తల్ని లేపేస్తున్న భార్యల సంఖ్య రోజు రోజుకి ఎక్కువైపోతున్నారు. ముఖ్యంగా నార్త్ సైడ్, మరీ ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో పెళ్ళైన వారం 10 రోజులు, నెల రోజుల్లోపే ప్రియుడితో కలిసి భర్తల్ని లేపేస్తున్నారు. సో నార్త్ సైడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు గజగజ వణికిపోతున్నారు. ఈ నేపథ్యంలో పెళ్ళై వారం 10 రోజులు లేదా నెల రోజులలోపు ప్రియుడితో కలిసి పారిపోతే కొంతమంది భర్తలు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మీరు విన్నది నిజమే, కొంతమంది భర్తలు తమ భార్యలు ప్రియుడితో కలిసి వెళ్ళిపోతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకు, ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరిగాయి అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. జనరల్గా నేను ఒకటే కథ చెప్తాను, కానీ ఈరోజు వీడియోలో మొత్తం 3 కథలు చెప్పబోతున్నారు. కంగారు పడకండి, చాలా క్లుప్తంగా 10-12 నిమిషాల్లో ఫినిష్ చేస్తాను. విచిత్రంగా ఈ నిజమైన 3 కథలు, 3 సంఘటనలు ఉత్తరప్రదేశ్లోనే జరిగాయి. ఫస్ట్ కథకొద్దాం. ఈ కథ ఉత్తరప్రదేశ్లోని బదాయూన్ జిల్లాలో జరిగింది. బదాయూన్ జిల్లాలో సునీల్ అనే వ్యక్తి ఉండేవాడు. సునీల్కి వాళ్ళ తల్లిదండ్రులు పెళ్లి సంబంధాలు అవి చూశారు. పక్క ఊరికి చెందిన ఖుష్బు అనే అమ్మాయిని చూశారు. ఖుష్బు చాలా అందంగా ఉంది. సునీల్ కూడా ఖుష్బు అంటే నచ్చింది. సో ఇరు కుటుంబాల వాళ్ళు కూర్చున్నారు, మాట్లాడుకున్నారు, మొత్తానికి పెళ్లి ముహూర్తం నిశ్చయించుకున్నారు. సునీల్కి ఖుష్బుకి గత నెల అంటే మే 13వ తారీఖు పెళ్లి జరిగింది. పెళ్ళైన తర్వాత ఖుష్బు ఆనందంగా అత్తవారింట్లోకి అడుగుపెట్టింది. అత్తవారింట్లోకి అడుగుపెట్టింది కానీ సునీల్ని ముట్టుకొని ఇచ్చినది కాదు, పట్టుకొని ఇచ్చేది కాదు, ముద్దు పెట్టుకొని ఇచ్చేది కాదు. ఖుష్బు అత్తవారింట్లో 9 నుంచి 13 రోజుల పాటు ఉంది. ఆ తర్వాత అక్కడి సాంప్రదాయం ప్రకారం తిరిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్ళిన తర్వాత అక్కడ 3-4 రోజులుంది. తర్వాత బయటికి వెళ్ళింది, తిరిగి ఇంటికి రాలేదు. దాంతో ఖుష్బు కుటుంబ సభ్యులు బహుశా అత్తవారింటికి వెళ్ళింటుందేమో, భర్త దగ్గరికి వెళ్ళింటుందేమో అని సునీల్కి కాల్ చేసి, బాబు ఖుష్బు ఏమన్నా మీ దగ్గరికి వచ్చిందంటే, అదేంటండి మీ ఇంటికే కదా వచ్చింది, మా ఇంటికి రాలేదంటే, అయ్యో మరి మా ఇంట్లో కూడా లేదు, మరి మీ ఇంట్లో కూడా లేదు, ఎక్కడికి వెళ్ళింది? అందరిలో ఒకటే కంగారు. దాంతో భర్త సునీల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు కేసు అది నమోదు చేసుకున్నారు, ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. 2-3 రోజుల తర్వాత ఖుష్బు పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షమైంది. ఖుష్బు పోలీస్ స్టేషన్లో ఉందన్న సంగతి తెలుసుకున్న సునీల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. సునీల్ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, అలాగే ఖుష్బు కుటుంబ సభ్యులు అందరూ పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. అందరూ అక్కడికి చేరుకుని అక్కడి సీన్ చూసి అందరూ ఒక్కసారిగా షాక్ తిన్నారు. అదేంటంటే ఖుష్బు పక్కనే ఆమె ప్రియుడున్నాడు.
ఖుష్బు నాకు సునీల్ అంటే ఇష్టం లేదు, ఈ పెళ్ళంటే ఇష్టం లేదు, చచ్చినా బ్రతికినా నా ప్రియుడితోనే ఉంటానని తెగేసి చెప్పింది. దాంతో సునీల్ ఏమంటాడని అందరూ ఉత్కంఠగా ఆతృతగా ఎదురుచూశారు. సునీల్ తాపీగా, సరే నువ్వు హ్యాపీగా నీ ప్రియుడితోనే ఉండు, నీ ప్రియుడిని పెళ్లి చేసుకో అని చెప్పేసరి అందరూ షాక్ తిన్నారు. ఏంటయ్యా అలా ఉంటున్నావంటే, మరి ఏం చేద్దామండి, మీరు రాజా రఘువంశీ హత్య కేసు గురించి తెలియదా? ఇంకా నయం, నేను పెళ్ళైన తర్వాత నా భార్యను తీసుకుని హనీమూన్కి నైనితాల్ వెళ్దాం అనుకున్నాను. నైనితాల్ నా భార్యను తీసుకుని వెళ్ళలేదు, వెళ్ళుంటే అట్నుంచి అటే నా ప్రాణాలు పోయిండేవి. ఇప్పుడు నా భార్యకి ప్రియుడు దక్కింది, ఇక్కడ నా ప్రాణాలు దక్కాయి అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. దాంతో విచిత్రంగా ఇరు కుటుంబాల వారు పోలీస్ స్టేషన్లను కూర్చున్నారు, రాజీ కుదుర్చుకున్నారు. మరి పెళ్ళయింది, పెళ్ళంటే మరి కట్న కానుకలు, డబ్బులు ఇవన్నీ ఖర్చయ్యాయి. ఇక్కడ సునీల్ కుటుంబ సభ్యులు ఖుష్బు కుటుంబ సభ్యులకి ఏవో ఇచ్చుంటారు, అలాగే ఖుష్బు కూడా సునీల్కి కట్న కానుకలు అవన్నీ ఇచ్చుంటారు. వాళ్ళు ఇరువురు కుటుంబాలకు చెందిన వారు పోలీస్ స్టేషన్లో కూర్చొని మాట్లాడుకుని, మేము మీకు ఇచ్చినవన్నీ మాకు తిరిగి ఇచ్చేయండి అని చెప్తే ఖుష్బు తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ఏవైతే సునీల్ పెట్టారో అవన్నీ తిరిగిచ్చేశారు. అలాగే సునీల్ ఖుష్బుకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏవైతే పెట్టారో అవి వీళ్ళు తిరిగిచ్చేశారు. సునీల్ కుటుంబ సభ్యులు ఖుష్బు కుటుంబ సభ్యుల మీద క్రిమినల్ కేసు పెట్టలేదు. ఖుష్బు కుటుంబ సభ్యులు కూడా సునీల్ కుటుంబం మీద క్రిమినల్ కేసు ఏమీ పెట్టలేదు. చాలా సామరస్యపూర్వకంగా పోలీస్ స్టేషన్లో కూర్చొని రాజీ కుదుర్చుకున్నారు. ఆ తర్వాత ఖుష్బు తన ప్రియుడితో కలిసి చట్టా పట్టాలేసుకుంటూ అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. సునీల్ కూడా హ్యాపీగా నడుచుకుంటూ తన ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే సునీల్ మీద రాజా రఘువంశీ మర్డర్ కేసు ఎంతటి ప్రభావం చూపించిందో మనం ఈ సంఘటన బట్టి, ఈ కథ బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక రెండో కథకొద్దాం. ఈ కథ కూడా విచిత్రంగా ఉత్తరప్రదేశ్లోనే జరిగింది. ఉత్తరప్రదేశ్లోని శాంత్ కబీర్ నగర్ జిల్లాలో బబ్లు అనే వ్యక్తి ఉండేవాడు. బబ్లుకి రాధికతో కొన్ని సంవత్సరాల క్రితం పెళ్ళైంది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. బబ్లు చిన్న బిజినెస్ అది చేసుకుంటూ ఉండేవాడు. బిజినెస్ పనుల నిమిత్తం రకరకాల ప్రదేశాలు అవి తిరుగుతూ ఉండేవాడు. ఢిల్లీ వెళ్తూ ఉండేవాడు. ఢిల్లీలో కొన్ని రోజుల నుంచి తన బిజినెస్ చూసుకుని మళ్ళీ ఇంటికి వస్తూ ఉండేవాడు. అలా ఇంట్లో చాలా తక్కువగా ఉండాడు. ఇక్కడ రాధిక ఒంటరిగా ఉండేది. రాధికకి వికాస్ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. రాధిక వికాస్ పీకల్లోతు ప్రేమలో మునిగిపోయారు. ఒక శుభముహూర్తాన రాధిక వికాస్తో పారిపోయింది. ఈ విషయం తెలియని బబ్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన భార్య తప్పిపోయిందని మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ అది చేశారు. ఆ తర్వాత రాధిక వికాస్ ఎక్కడున్నారో వెతికి పట్టుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. తన భార్యని పోలీసులు పట్టుకున్నారన్న ఆనందంతో బబ్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అక్కడ సీన్ చూసి షాక్ తిన్నాడు. తన భార్య రాధిక ప్రియుడితో వికాస్తో ఉంది. రాధిక, ఇక నేను నా భర్తతో ఉండను, నేను నా ప్రియుడిని ప్రేమించాను, చచ్చినా బతికినా నా ప్రియుడితోనే ఉంటానని తెగేసి చెప్పింది.
ఇక్కడ బబ్లు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సరేనమ్మా, ఇంకా నయం, నువ్వు ఆహారంలో విషం పెట్టి నీ ప్రియుడితో కలిసి నన్ను చంపలేదు, నా ప్రాణాలు నాకు దక్కాయి, నువ్వు నీ ప్రియుడిని పెళ్లి చేసుకుని హ్యాపీగా వెళ్ళిపో, కాకపోతే ఇద్దరు పిల్లల్ని నాకు వదిలేయి, ఆ ఇద్దరు పిల్లల్ని నేను చాలా హ్యాపీగా సాఫీగా చాలా సంతోషంగా సాకుతాను, నేను ఆ పిల్లల్ని చూసుకుంటానంటే రాధిక దానికి సంతోషంగా ఒప్పుకుంది. బబ్లు అందరి సమక్షంలో పోలీస్ స్టేషన్లో రాధిక ప్రేమించిన ప్రియుడు వికాస్కిచ్చి పెళ్లి చేశాడు. ప్రియుడు వికాస్ రాధిక నుదుటి మీద సింధూరం ఒకటి కాదు 3 సార్లు దిద్దాడు. ఆ తర్వాత ఇద్దరూ కలిసి దండలు మార్చుకున్నాడు. రాధిక తన ప్రియుడు కాళ్ళు మొక్కింది. ఆ తర్వాత కొంగు కప్పుకొని విలవిల విలపించింది. అక్కడున్న వాళ్ళందరూ, ఎందుకమ్మా ఏడుస్తావు, నువ్వు ప్రేమించిన ప్రియుడు నీకు దక్కాడు కదా, హ్యాపీగా సంతోషంగా ఉండని అందరూ దీవించారు. కొంతమంది శాపనార్థాలు పెట్టారు. ఎందుకంటే రాధికకి అప్పటికే ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలను కూడా వేరొకరిని ప్రేమించింది, ప్రేమించిన ప్రియుడితో వెళ్ళిపోయింది. ఇక్కడ బబ్లు రాధికని ఆమె ప్రేమించిన ప్రియుడికి ఇచ్చి పెళ్లి చేసిన తర్వాత రాధిక ప్రియుడి చేతి పట్టుకుని చట్టా పట్టాలు వేసుకుంటూ ఇద్దరు అడుగులు అడుగులు వేసుకుంటూ పోలీస్ స్టేషన్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. బబ్లు తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని తన ఇంటికి హ్యాపీగా వెళ్ళిపోయాడు. అంటే బబ్లు మీద కూడా రాజా రఘువంశీ కావచ్చు, ముస్కాన్ హత్య కేసు కావచ్చు, ముస్కాన్ ప్రియుడితో కలిసి భర్తను ఏ విధంగా హత్య చేసి డ్రమ్ములో పెట్టి సిమెంట్తో కప్పేసిందో, ఈ రెండు ఉదంతాలు కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మీద ఎంతటి ప్రభావం చూపాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక మూడో కథకు వద్దాం. ఈ కథ కూడా విచిత్రంగా ఉత్తరప్రదేశ్లోనే జరిగింది. ఉత్తరప్రదేశ్లోని చందోలి జిల్లాలో సౌదాపూర్ అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో షంషేర్ చౌహాన్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. పెళ్ళీడు వచ్చింది. కుటుంబ పెద్దలు, తల్లిదండ్రులు షంషేర్కి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ఖుషి అనే అమ్మాయిని చూశారు. వధువు పేరు ఖుషి. షంషేర్కి ఖుషి నచ్చింది. ఇరు కుటుంబాల వాళ్ళకి కూర్చున్నారు, మాట్లాడుకున్నారు. ఇక్కడ షంషేర్ తల్లిదండ్రులు కూడా ఖుషి నచ్చింది. వీళ్ళిద్దరి పెళ్లి అంటే షంషేర్ ఖుషీల పెళ్లి జూన్ 4వ తారీఖు జరిగింది. పెళ్ళైన తర్వాత ఖుషి సంతోషంగా అత్తవారింట్లోకి అడుగుపెట్టింది. కానీ భర్త అయిన షంషేర్ని ముట్టుకొనిచ్చేది కాదు, పట్టుకొనిచ్చేది కాదు, ముద్దు పెట్టుకొనిచ్చేది కాదు. షంషేర్ వెయిట్ చేశాడు. సర్లే కొత్తగా పెళ్ళయింది, సిగ్గు, బిడియం, భయం ఇవన్నీ ఉంటాయేమోనని. ఏమన్నా అడిగితే ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటుంది. అలా 10 రోజులు గడిచిపోయాయి. ఇక్కడ జూన్ 14వ తారీఖు నాడు ఖుషి తన భర్త షంషేర్తో, ఏమండి నాకు ఒంట్లో బాగలేదు, బయటికి వెళ్ళి డాక్టర్కి చూపించుకుని అట్నుంచటే ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేస్తా వద్దామంటే షంషేర్ హ్యాపీగా తన భార్య ఖుషిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు, డాక్టర్కి చూపించాడు. ఆ తర్వాత ఒక మంచి రెస్టారెంట్కి తీసుకెళ్ళాడు. ఇద్దరు కలిసి భోజనం చేస్తున్నారు. ఖుషి, ఏమండి నేను టాయిలెట్కి వెళ్ళొస్తానని చెప్పి టాయిలెట్కి వెళ్ళింది. ఇక్కడ షంషేర్ హ్యాపీగా భోజనం అది చేస్తున్నాడు. భోజనం అయిపోయింది, కానీ టాయిలెట్కి వెళ్ళిన ఖుషి ఇంకా తిరిగి రాలేదు. ఏంటబ్బా ఇంతసేపు అయింది, టాయిలెట్లో ఏం చేస్తుందని వెళ్ళి చూద్దామంటే లేడీస్ టాయిలెట్. దాంతో హోటల్ లేడీస్ సిబ్బందిని, ఏమండి నా భార్య టాయిలెట్కి వెళ్ళింది ఇంకా రాలేదు, మీరు వెళ్ళి చూస్తారంటే లేడీ సిబ్బంది వెళ్ళి చూసి చెక్ చేసి, ఏమండి లోపల మీ భార్య లేదు, ఎవరు లేదని చెప్పేసరికి షంషేర్ షాక్ తిన్నాడు. ఇదేంటి ఎక్కడికి వెళ్ళి ఉంటుందని హోటల్ బయటకు వచ్చాడు, అంతా వెతికాడు, చుట్టుపక్కలంతా వెతికాడు, ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. బంధువులకి ఫ్రెండ్స్కి అందరికీ కాల్ చేశాడు, కానీ ఎవ్వరు కూడా ఖుషి తమ దగ్గరికి రాలేదని చెప్పాడు. దాంతో తన భార్యను ఎవరైనా కిడ్నాప్ చేసి ఉంటారా, అసలే అందంగా ఉందని పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్, ఎవరైనా కిడ్నాప్ చేశారని కేసు అది నమోదు చేయించాడు. పోలీసులు కేసు అది నమోదు చేసుకుని ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. విచిత్రంగా 2 రోజుల తర్వాత ఖుషి పోలీస్ స్టేషన్లో ప్రత్యక్షమైంది. ఖుషి వచ్చిందన్న ఆనందంతో భర్త షంషేర్ ఖుషి ఖుషిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. అక్కడ సీన్ చూసి ఒక్కసారిగా షాక్ తిన్నాడు. ఎందుకంటే ఖుషి పక్కన ఆమె ప్రియుడు సోను ఉన్నాడు. ఖుషి పోలీసుల సమక్షంలో వాగ్వాదం పెట్టుకుంది. ఏంటమ్మా ఏంటి పెళ్ళైంది, నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఏంటంటే, నేను నా ప్రియుడితో పారిపోయాను, నేను షంషేర్తో ఉండలేను, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, చచ్చినా బతికినా నా బతుకంతా సోనుతోనే అని తెగేసి చెప్పింది. ఖుషి తల్లిదండ్రులు అందరూ పోలీస్ స్టేషన్కి వచ్చారు. అందరూ కూర్చున్నారు. అందరూ కూర్చుని మాట్లాడితే ఖుషి తెగేసి చెప్పింది, నేను నా ప్రియుడితోనే ఉంటాను, నా ప్రియుడినే పెళ్లి చేసుకుంటాను, నాకు ఈ పెళ్ళి అంటే ఇష్టం లేదు. ఇదేంటమ్మా ఈ ముఖ్యేదో పెళ్లికి ముందే చెప్పి చావచ్చు కదా, మరి పెళ్ళన్న తర్వాత హంగులు ఆర్భాటాలు ఖర్చులు ఇవన్నీ జరిగాయి అని అందరూ మొత్తుకున్నారు. ఇక్కడ భర్త షంషేర్ కూడా ఈ విషయం పెళ్లికి ముందే చెప్పుంటే నీ ప్రియుడికి ఇచ్చి నీ తల్లిదండ్రులు పెళ్లి చేశారు కదా, సమాజంలో నాకు పరువు అన్న దక్కేది, ఇప్పుడు డబ్బులు ఖర్చు ఇవన్నీ అయిపోయినాయి, సర్లే జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మొత్తానికి నువ్వు నీ ప్రియుడితో హ్యాపీగా ఉంటావు కదా, నీ ప్రియుడిని పెళ్లి చేసుకుని నువ్వు వెళ్ళిపో, ఇంకా నయం ఈ పెళ్ళైన తర్వాత నీ ప్రియుడితో కలిసి నన్ను చంపలేదు, ఈ మధ్యకాలంలో ఇటువంటి సంఘటనలు ఎక్కువ జరుగుతున్నాయని షంషేర్ కూడా అందరి సమక్షంలో చెప్పాడు. దాంతో ఇరు కుటుంబాల వాళ్ళు కూర్చున్నారు. మాట్లాడుకున్న తర్వాత ఇక లాభం లేదు, ఖుషి సోనుతోనే హ్యాపీగా ఉంటుందని తెలుసుకుని సోనుకిచ్చి పెళ్లి చేయడానికి అందరూ నిశ్చయించుకున్నారు. కాకపోతే పెళ్లి సందర్భంగా ఇచ్చిన కట్న కానుకలు ఏవైతే ఉన్నాయో ఎవరి వాళ్ళు తీసుకునే విధంగా ఒప్పందం అది కుదిరింది. ఆ తర్వాత ఖుషి తన ప్రియుడైన సోనీని తీసుకుని ఖుషి ఖుషిగా పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వెళ్ళిపోయింది. షంషేర్ పోతే పోయింది, నా ప్రాణాలు నాకు దక్కాయని పోలీస్ స్టేషన్ నుంచి తన ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే షంషేర్ మీద కూడా రాజా రఘువంశీ హత్య కేసు ఎటువంటి ప్రభావం చూపించిందో మనము ఈ సంఘటన బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఈ మూడు కథలను బట్టి ముఖ్యంగా ఉత్తరప్రదేశ్లో కొత్తగా పెళ్లి చేసుకుంటున్న పెళ్లి కొడుకులు భయంతో వణికిపోతున్నారు. ఎక్కడ తమ భార్య పెళ్ళైన తర్వాత విశ్వరూపం చూడాల్సి వస్తుందో, ఎక్కడ ఇంతకుముందు ప్రేమించిందో అని ఒకటే వణికిపోతున్నారు. ఒకటికి 10 సార్లు ఆలోచించి పెళ్లి సంబంధాలు అవి కుదుర్చుకుంటున్నారు. సో ఇటువంటి సంఘటనల పట్ల జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. పెళ్ళంటే నూరేళ్ల పంట అని పెద్దలు అంటారు కాబట్టి పెళ్లి చేసుకునే, ముఖ్యంగా మ్యాట్రిమోనీ సైట్లో పెళ్లి చేసుకునే వాళ్ళు ఇరు కుటుంబాల వాళ్ళ చరిత్ర మొత్తం అంతా తెలుసుకొని అంతా సాఫీగా ఉన్న తర్వాతే, క్రిస్టల్ క్లియర్గా ఉన్న తర్వాతే పెళ్లి చేసుకుంటే జీవితం అంతా సుఖప్రదంగా హ్యాపీగా సాగిపోతుంది. లేదంటే ఎప్పుడైనా ఏదైనా జరిగే ఇప్పుడు సమాజంలో బతుకుతున్నాం కాబట్టి ఎంతైనా జాగ్రత్తగా ఉండడం అవసరం. ఇది మిమ్మల్ని కంగారు పెట్టడానికి, భయపెట్టడానికి చెప్పడం లేదు. సమాజంలో జరుగుతున్న పరిణామాలు బట్టి మీకు అవగాహన కల్పించడం కోసం మీరు జాగ్రత్తగా ఉంటారన్న ఉద్దేశంతో చెప్పడం జరిగింది. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో, అలాగే ఈ మూడు కథల మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు హ్యాపీగా, సంతోషంగా, క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Harshavardhan.